ఎందుకు శ్రీకాళహస్తి క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది? దాని వెనకాల ఉన్న కథ ఏంటో చూద్దాం. శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉన్న శివలింగాన్ని ఒక సాలిపురుగు, ఒక పాము, ఒక ఏనుగు నిత్యం పూజించేవి. సాలిపురుగు శివుడిపై ఎండ తగలకుండా శివుని పైన నిత్యం సాలిగూడు అల్లేది. ఒకరోజు శివుడు సాలిపురుగుకి తనపై ఉన్న భక్తిని పరీక్షించడానికి సాలిగూడిపై మంటలను చెలరేగించాడు. తన శివుడిపై మంటలు చెలరేగుతున్నాయని ఆ వేడికి ఆ స్వామి తట్టుకోలేదని ఆ సాలేడు తిరిగి సాలిగూడిని కట్టడానికి ప్రయత్నించింది. వెంటనే ఆ పరమశివుడు ప్రత్యక్షమై సాలిపురుగుకి ఏం వరం కావాలో అని అడిగాడు. అందుకు ఆ సాలిపురుగు తనకి మోక్షాన్ని ప్రసాదించమని ఆ శివుడిని అడిగింది. అందుకు పరమశివుడు మోక్షాన్ని ప్రసాదించి సాలిపురుగుని తనలో ఐక్యం చేసుకున్నాడు. అందుకే శ్రీకాళహస్తి క్షేత్రంలో వాయులింగంపై సాలిపురుగు గుర్తు ఉంటుంది. పాము నిత్యం మణులతో శివుణ్ణి పూజిస్తుండగా ఏనుగు వచ్చి ఆ మణులను తొలగించి నిత్యం జలంతో అభిషేకం చేసి బిల్వ పత్రాలతో పూజించేది. మరునాడు వచ్చిన సర్పానికి మణులకు బదులుగా బిల్వపత్రాలు కనిపించేవి. ఆ పాము పత్రాలను తొలగించి మళ్ళీ నిత్యం మణులతో పూజించేది. ప్రతిరోజు మణులు తొలగించి ఉండడంతో ఆగ్రహించిన పాము దానికి కారకులు ఎవరో తెలుసుకోవడానికి ఒకరోజు ఉదయం ఎదురు చూస్తూ ఉండగా ఏనుగు వచ్చి ఆ మణులను తొలగించి పత్రాలతో అర్చిస్తున్న సమయంలో పత్రాల నుండి తొండం ద్వారా ఏనుగు కుంభస్థలానికి చేరి పీడించింది. సర్పం పెట్టిన బాధకు తట్టుకోలేక ఏనుగు కొండకు తన కుంభస్థలాన్ని మొత్తుకొని మరణించింది. ఆ దెబ్బకు కుంభస్థలంలో ఉన్న పాము కూడా మరణించింది. ఆ ఏనుగు పాము తనపై చూపిన భక్తికి సంతోషించి ఆ పరమశివుడు ఆ రెండిటికి ముక్తిని ప్రసాదించాడు. సాలిపురుగు, ఏనుగు, పాము భక్తికి గుర్తుగా ఆ క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. శ్రీ అంటే సాలిపురుగు, కాళ అంటే పాము, అస్థి అంటే ఏనుగు. ఈ మూడిటిని కలిపి శ్రీకాళహస్తి అని అంటారు. మీరు ఎప్పుడైనా శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రానికి వెళితే ఆ లింగం కింద భాగంలో సాలిపురుగు గుర్తు ఉంటుంది. ఆలయంలో ఉన్న శివలింగాన్ని బాగా గమనించండి. శివలింగం మధ్యలో ఏనుగు దంతాలు రెండు ఉంటాయి. శివలింగం పై భాగంలో సర్పం ఉంటుంది. సాలిపురుగు, పాము, ఏనుగు మూడు ఈ శివుడిలో ఏకమై ఉండడం వల్ల ఇక్కడ శివుడిని శ్రీకాళహస్తేశ్వర అని కూడా పిలుస్తారు. మీలో ఎంతమంది శ్రీకాళహస్తి క్షేత్రానికి వెళ్ళి ఈ మూడు శివలింగం పైన అబ్జర్వ్ చేశారో ప్లీజ్ కమెంట్. చూడలేని వారు ఈసారి వెళ్తే తప్పక చూడండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే please like, share and subscribe my channel.